ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మాచర్ల మార్కెట్లో ఉన్నాం. ఇదైతే ఎంట్రన్స్ గేటు. ఈరోజు బేరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మార్కెట్ అయితే ఫుల్గా వచ్చేసి ఫ్రెష్గా వచ్చేసింది. ఇప్పుడైతే 12 అయింది. ఫుల్గా బేరాలు జరుగుతున్నాయి. మనమైతే ఇప్పుడు మాచర్ల మండిలో ఉన్నాం. సంక్రాంతి కదా, బేరాలు అయితే బాగా ఫుల్గా జోరుగా జరుగుతున్నాయి బేరాలు. ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
పిల్లలు అనుకోండి, ఏ పిల్లలైనా అసలు నువ్వు కూడా చాలా ఆ పిల్ల దెబ్బకి నీ మీద తెచ్చే ఉంది అది.
నేను చాలు ఎప్పుడు నేను తీసేసే ఉండలే, నేను సరిపోయినా నేను ఎందుకులే కానీ
నువ్వు ఆ పిల్లదే దెబ్బకి అడుగు.
22,000 వేసుకో,
22,000 వేసుకోండి.
పిల్లలకల్లి
అన్నా ఇదిగా పిల్లలు చూసుకో, సొమ్ము బాగుంది చూసుకో. నువ్వు 25 పిల్లల్లో పిల్లలేరు. అడుగు అడుగు నారాజన.
అడుగు అడుగు.
ఏం బేరాలు బాబాయ్?
15,000 ఇస్తారా?
చిన్నయే ఏమో పెద్ద కాదుగా, పెద్ద కాదుగా, పెద్దయేగా.
కట్ట కట్ట అడుగుతారుగా 16,500.
17,000.
17,000 అడుగుతుందా?
అయ్యానది మా అల్లుడిది ఇప్పుడు
జత
ఇయ్యా ఈ మొత్తం కట్ట కట్ట,
జత జత జతల లెక్క చెప్పు,
మొత్తం కట్ట కట్ట మీకు ఎన్ని కావాలంటున్నా?
జతల లెక్క చెప్పు.
16,000 చెప్పు, 16,000 చెప్పు.
జత ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత అయితే 16,000 చెప్తున్నారు.
ఆయన చెప్పా, నువ్వు కొనవా? నా పెట్టు మాట్లాడది.
కొంటమేం కాదు, యూట్యూబ్లో పెడతానికి,
పెట్టుకో పెట్టుకో, తెలుసులే మనకి.
ఛానల్లో పెడతానికి. అది ఏం చెబుతున్నావు జత? జత ఎంత చెబుతున్నావు?
ఎలా? 10.5,
10.5 జత,
15,000.
15,500. ఫ్రెండ్స్, ఇవైతే జత వచ్చేసి 15,500 చెబుతున్నారు. ఒక్కొక్కటి 8 కేజీలు 9 కేజీలు పడిద్దా?
17.
15,500 చెబుతున్నారు జత.
12 కేజీలు వస్తాయి.
12 కేజీలు వద్దా? ఒక్కొక్కటి 12 కేజీలు వస్తుందంట.
ఏం చెప్తున్నారు జత?
ఆయనే.
అసలు మామూలుగా ఎంత చెప్తున్నారు అంటున్నా, వీడియో కోసమేలే, కొంటాం కాదులే. ఏం చెప్తున్నారు జత అయ్యి?
ఎన్ని కావాలా?
ఆ జత మామూలు వీడియో తీసుకోవడానికి నేను
16,000. 16,000.
16,000. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 16,000 చెబుతున్నారు జత వచ్చేసి. ఏం చెబుతున్నారు జత?
ఎంత?
అయితే ఎన్ని తీస్తున్నావు నువ్వు? అవన్నీ తీస్తున్నావు.
ఎన్ని 10 పిల్లలు ఆ తక్కినే నేర్చుకునేగా.
13 40 పిల్లలు చూసుకో, తోలు తోలు చూసుకుని బేర పడుకో, నీకు ఇబ్బంది లేదు.
చూడు 13 పిల్లలు పక్కనే చూసుకో, 13 పిల్లలు పక్కనే చూసుకోయా.
ఆ 13 పిల్లలు తీసే బేర పడుకో, ఇబ్బంది లేదు. అడుగు జవరంగా చెప్పిన, దూరం చెప్పలేదు. నేను 16,000 చెప్పినా, 16,500 చెప్పినా, 15,500 చెప్పినా.
లోపల దొక్కబెట్టు.
ఏ లోపల మా
ఫ్రెండ్స్ ఇవి అయితే 17,500 చెప్తున్నారు జత, 17,500.
ఇది కాదు, ఇటు వెళ్ళింది, ఇది కాదు, ఇటు వెళ్తా కొమ్ము ఉంది.
ఇదేగా
అదే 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 ఆ కొమ్ము కదండి, కొంచెం కొమ్ము ఉంది.
ఈ 4,000 నువ్వు పట్టుకుంది. ఆ పిల్ల 12,000, 9,000కు రావు. కానీ
ఆ పిల్ల అయిపోయింది.
రా అసలు ఫస్ట్ అయ్యినట్టునే
అది కాదండి, ఇది ఇది ఇది
పిల్ల కావులే. కానీ
పట్టుకోరా.
4 పిల్లలు కానీ
నాలుగు పిల్లలు ఎవరా రెండింటికన్నా ఇంకేరా?
9,000 ఇయ్యను బాబా.
అన్నా, ఎందుకంటే పొద్దున్న ఎక్కడ
ఇయ్యలే బాబా. ఇయ్యలే.